Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి జత పామిరెడ్డివెంకటరమణా రెడ్డి గారు, గోసురపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ జత అండి. మంచి కాంపిటీషన్ జత ఓల్డ్ కేటగిరీ విభాగంలోనే. వారి జత నందిపల్లె గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో జరిగేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత అండి ఓల్డ్ కేటగిరీ విభాగంలో. ఫ్రెండ్స్, మన ఛానల్ను కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.